ఇక మొదలు పెడదామా రాజా! నాన్ వెజ్ ప్రియులందరూ కూడా ఒక వన్ మంత్ సంకెళ్ళేసుకొని దేవుడి కోసం ఎంత నిష్టగా ఉంటామో కదా! సో, ఆ వన్ మంత్ అయిపోయిన వెంటనే మనకి ఫస్ట్ థాట్ వచ్చేది నాన్ వెజ్. బేసిక్‌గా మనం చిన్నప్పటి నుంచి అలవాటు పడిపోయి ఉంటాం కాబట్టి దాని మీద అంత మక్కువ ఉంటుందన్నమాట. సో యాహ్! ఆహ్, ఆహ్, ఇంత వెయిట్ చేసిన మనము చాలా ట్యాంగీగా, టేస్టీగా చేసుకోవాలి అని అనిపించి నేను మీ అందరి కోసం నా స్టైల్‌లో గోంగూర చికెన్ ఎలా చేయాలో చూపిస్తాను.
ఆ?
నేను పెద్ద కాంప్లికేట్ చేయనండి. ఏ కర్రీస్‌నైనా చాలా సింపుల్‌గా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో అనేది మాత్రమే చూస్తానన్నమాట. ఫస్ట్ అయితే ఒక త్రీ పెద్ద ఆహ్, ఆనియన్స్‌ని అయితే ఫైన్‌గా చాప్ చేసేసేయండి.
మీరేమంటారు?
అండ్ పచ్చిమిర్చి కూడా దీనికోసం ఎక్కువగానే పడతాయి.
చేయాలి
Because ఆహ్, గోంగూర అనేది కొంచెం ఆహ్, ఎక్కువ ట్యాంగీగానే ఉంటుంది.
రంగల్ చేయాలి చల్లగా.
కొంచెం ఏం కాదు, మస్తు పులుపుగా అనిపిస్తది. అలాంటిదే మనం చికెన్ కర్రీకి యూస్ చేయాలన్నమాట. అండ్ ఆహ్, అవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసి కడాయిలో ఆయిల్ వేసేసి ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత జీరా, సా షాజీరా ఇవన్నీ వేసుకోవాలన్నమాట.
ఈరోజు లైట్ తీసుకోండి.
దాని తర్వాత ఇందాక ఫైన్‌గా చాప్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా ఇందులో వేసుకొని బాగా మగ్గించేసేసేయాలి. నేను ఈ రెసిపీ మా మమ్మీ దగ్గర నుంచి నేర్చుకున్నాను అనమాట. ఆహ్, ఎప్పుడు గోంగూర చికెన్ చేసుకోవాలనుకున్నా కానీ మా అమ్- మా మమ్మీ ఇలానే చెప్తూ ఉంటారనమాట. ఎక్కువ స్పైసెస్ వేసుకోకూడదు, గోంగూరలో ఆ ఫ్లేవర్ తెలియాలి, అలానే చికెన్ ఫ్లేవర్ తెలియాలి. సో ఎక్కువ వేసుకుంటే మరీ మసాలాగా ఉంటుంది, అలా కాకుండా పర్ఫెక్ట్‌గా బ్లెండ్ అయ్యేలాగా చేసుకోవాలి, ఇలాంటివన్నీ చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. సో ఒకసారి ట్రై చేస్తే ఏమవుతుంది అని అని చెప్పి నేను ఇంట్లో ట్రై చేశాను. నాకు చాలా బాగా అనిపించింది. అండ్ దాని తర్వాత ఆహ్, నేను వే- నా ఫ్రెండ్స్కి కూడా చేసి పెట్టాను అనమాట ఈ కర్రీ.
ఆ.
వాళ్ళు కూడా చాలా బాగుంది అని చెప్పి తిన్నారనమాట.
ఆ, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు.
వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ దగ్గర టేస్ట్ చేశారంట కానీ ఇంత బాగాలేదు అని చెప్పి కాంప్లిమెంట్ ఇచ్చారు. వావ్! నేనైతే క్లౌడ్ నైన్‌లో ఉన్నాను అప్పుడు. ఆహ్, సో యాహ్! ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చూపిస్తాను ఫస్ట్ అయితే ప్రాసెస్. సో ఇలా మగ్గుతున్న ఆహ్, మన ఆనియన్స్‌లోకి కొంచెం కరివేపాకు అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మాత్రం ఏ నాన్ వెజ్ కర్రీకైనా కానివ్వండి, ఫ్రెష్ గార్లిక్ జిన్ జింజర్ పేస్టే వేసుకోవాలి. వేసుకుంటే అప్పుడే దాని టేస్ట్ కానీ, దాని ఘాటు కానీ, ఆ ఫ్రెష్నెస్ కానీ తెలుస్తుంది అనమాట. సో ఫ్రెష్లీ గ్రైండ్ చేసుకున్న జింజర్ గార్లిక్ ప్రే పేస్ట్ అయితే ఇందులో ఒక టూ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసేసుకున్నా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మళ్ళీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. మ్యాక్సిమం నేను కర్రీస్ అన్నీ మీడియం టు సిమ్ ఫ్లేమ్లోనే పెడతాను. హై ఫ్లేమ్ అంటే అసలు వెరీ రేర్ అండి.
ఆ, ఓకే.
మేబీ అందరికీ కుదరకపోవచ్చు. ఎస్, నేనైతే మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నా.
సరే.
వన్స్ ఇది పచ్చివాసన పోయిన తర్వాత నేను ఒక కి కేజీ చికెన్ అయితే ఇందులో వేస్తున్నా. నీట్గా క్లీన్ చేసి పెట్టాను. అండ్ నీసు వాసన రాకుండా ఉండేలాగా చూసుకుంటాను అనమాట. ఎప్పుడు చికెన్ని చికెన్ తీసుకురాగానే ఫస్ట్ నేను చేసేది ఫస్ట్ ఒకసారి కడిగేస్తాను. కడిగేసిన తర్వాత ఆహ్, వాటర్ పోసి, కల్లుప్పేసి ఒక గంట సేపు నానబెట్టేస్తాననమాట. సో, ఆ స్మెల్ అప్పుడే విడుస్తుంది అనని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటది. అది ప్రాక్టికల్‌గా కూడా ప్రూవెన్. సో, మీరు కూడా ట్రై చేయండి. ఇలా చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత క్వాంటిటీకి తగ్గట్టు పసుపు కూడా ఇందులో యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసేసేయండి. Not only chicken, A curry అయినా కానీ ఒక్కొక్క ఏరియాలో, ఒక్కొక్క ప్లేస్‌లో ఒక్కొక్క ఐటెమ్ డిఫరెంట్ డిఫరెంట్‌గా యాడ్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్‌లో చేస్తూ ఉంటారు కదా! మరి మీరుండే ప్లేస్‌లో మీరు ఎలా చేస్తారు అనేది నాతో షేర్ చేయండి కామెంట్ బాక్స్‌లో. అంతేకాకుండా మీరేమైనా డిఫరెంట్‌గా ట్రై చేస్తున్నారు అనని ఏదైనా ఉంటే ఆ సజెషన్ నాకు కామెంట్స్‌లో చెప్పారంటే నెక్స్ట్ టైం ఖచ్చితంగా నేను ట్రై చేసి ఎలా ఉన్నది అని వీడియో కూడా తీసి అప్‌లోడ్ చేస్తాననమాట. అండ్ రిక్వెస్ట్‌లు కూడా మీరు చేయొచ్చండోయ్! ఏమైనా రెసిపీ రిక్వెస్ట్‌లుంటే మీరు నాతో అడగండి. నేను ట్రై చేసి అది ఎలా ఉంటుంది? ఎలా చేసుకోవాలి? అనేది మళ్ళీ నేను మీతో షేర్ చేస్తాను. అండ్ వన్స్ ఇలాగా కలుపుకున్న తర్వాత మనము మూత పెట్టేసేసి ఇలా వాటర్ వచ్చేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఇలా వాటర్ వచ్చిన తర్వాత టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకోండి. అండ్ గోంగూర వేసిన తర్వాత మళ్ళీ సాల్ట్ యాడ్ చేయాల్సొస్తది. బట్ మెయిన్ ఈ క్వాంటిటీ వరకు మాత్రమే సాల్ట్ ఏసుకోండి, సరిపోతుంది. ఇలా సాల్ట్ ఏసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసేసేయండి. చికెన్ ఉడుకుతున్నప్పుడు వచ్చిన వాటర్ ఉంది కదా! ఈ వాటర్ కాస్త ఇని ఇనికిపోతున్నప్పుడు మనం కారం కూడా యాడ్ చేస్తాము. కారం కూడా మన స్పైసీ లెవెల్స్‌కి తగ్గట్టుగానే యాడ్ చేసుకోండి. మీరు కొంచెం స్పైసీ లెవెల్స్ తక్కువ తింటారు అనుకుంటే తక్కువ యాడ్ చేసుకోండి. అండ్ దాన్ని బేస్ చేసుకొని గోంగూర కూడా మనం యాడ్ చేసుకుంటాం. కానీ ఆహ్, గోంగూర చికెన్‌లో మనకి కారం కొంచెం ఎక్కువ ఉంటేనే ఆ ట్యాంగీ, ఆ పుల్లదనానికి
సాల్ట్ వేస్తారా?
ఉమ్, వేసేసా.
అండ్ ఈ కారానికి కరెక్ట్‌గా కాంబినేషన్ సెట్ అవుతుందనమాట.
ముక్కకు సాల్ట్ పట్టాలి కదా.
ఇక్కడ నేను మంచిగా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కారాన్నయితే ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసేసాను.
పసుపు కూడా ఎక్కువ
వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి స్టిర్ చేసేసుకున్నా అనమాట.
ఎక్కువ అనుకుంటున్నా. గోంగూర ఎక్కువ కావాలా సాల్ట్?
ఈలోపు వేరే ఆహ్, బర్నర్ మీద నేను గోంగూర కూడా ప్రిపేర్ చేసేస్తాను.
ఉమ్. ఆంటీ, చికెన్లో ఆయిల్ లేకపోతే తినలేవా ఆంటీ?
జస్ట్ మన దగ్గరున్న గోంగూర అండ్ పుల్లదనం మనకెంత
గోంగూర ఆయిల్ ఎక్కువ తింటారా నేను?
అంటే చికెన్లో అట్లా వాటి వాటిలో వేస్తాను నేను ఖచ్చితంగా.
కావాలి అనుకుంటామో దానికి తగ్గట్టుగా గోంగూర తీసుకొని, ఆ గోంగూరని నీట్‌గా క్లీన్ చేసేసి యూజువల్ నార్మల్‌గానే ఉడికించేసేసేయండి.
స్మెల్ వస్తుంది, నీసు వాసన వస్తుందని.
దాంట్లో ఇంకేం యాడ్ చేయక్కర్లా.
గోంగూర ఎక్కువ ఆయిల్ ఎక్కువ.
Just one spoon of ah, spoon of oil వేసేసి బాయిల్ చేసి పెట్టుకోండి. ఇలాగ నేను చూపిస్తున్నాను చూడండి, మెత్తగా అయిపోయింది కదా!
మరి దీన్ని కూడా కావాలి కదా.
దీన్ని ఇప్పుడు నేను గ్రైండ్ చేస్తాననమాట. గ్రైండ్ చేసేసి ఆ పేస్ట్‌ని నేనిప్పుడు ఈ ఉడుకుతున్న చికెన్ ఆల్రెడీ ఆహ్, దాంట్లో వాటర్ క్వాంటిటీ అంతా పోయింది చూసారా? ఆ పోయిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకున్న గోంగూర పేస్ట్‌ని ఇందులో నేను యాడ్ చేసేస్తాను.
ధనియాల పౌడర్ కూడా వేయలేదు. లాస్ట్లో వేస్తాను.
యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. అండ్ ఆహ్, ఆహ్, ఇప్పుడు మ మీరు ఆహ్, ఒకసారి మళ్ళీ ఉప్పు చూడండి, కారం చూసుకోండి.
పప్పులాగా వేపుతారు కదా పప్పుని.
కారం మాక్సిమం సరిపోతుంది. ఎందుకంటే మనం పచ్చిమిర్చి అలాగే కారం కూడా వేసుకున్నాము.
దీంట్లో కూడా మా పచ్చిమిర్చి యాడ్ చేస్తుంది.
ఉప్పు మాత్రం ఓన్లీ చికెన్ కర్రీ కోసం వ- వరకే వేసేసాము.
పచ్చిమిర్చి, ఒక ఆనియన్ యాడ్ చేస్తుంది. ఎందుకంటే ఆనియన్స్ తినేటప్పుడు పుల్లగా తగులుతాయి కదా, అందుకని.
గోంగూర యాడ్ చే- యాడ్ చేసిన తర్వాత మనకి పులుపు కూడా వస్తుంది కాబట్టి ఆ పులుపుకు తగ్గట్టుగా మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. సో వన్స్ గోంగూర యాడ్ చేసిన దగ్గర నుంచి ఆహ్, మీరు సిమ్లో పెట్టుకొని మళ్ళీ ఒకసారి కర్రీని ఉడికించుకున్నారు అంటే ఆ గోంగూరలో ఉండే పుల్లదనం అంతా కూడా చికెన్కి మంచిగా ఆ ఫ్లేవర్ అంతా పడుతుందన్నమాట. సో నాకైతే ఉప్పు తక్కువే అనిపించింది, ఎందుకంటే మనం కొంచెం వేసినాం కాబట్టి. సో కొంచెం ఉప్పు యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి స్టిర్ చేసేసేసి ఇందులోకి ఫైనల్ టచ్గా మనం ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తాము. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే ధనియా పౌడరు యాడ్ చేస్తున్నా.
ఆయిల్ వేయాలి, ధనియాల పొడి వేయాలి.
ఒకసారి మళ్ళీ కలిపేసి మూత పెట్టేసేయండి.
ఏ స్టేజ్లో మనం గోంగూర కలుపుకోవాలి?
మూత పెట్టేసిన తర్వాత మనకి ఒక టెన్ మినిట్స్లో కల్లా ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఆయిల్ రిలీజ్ అయినప్పుడు వెంటనే స్టవ్ కట్టేసుకోండి.
సరిపోద్ది కదండి.
That's it, gongura chicken curry
gongura chicken ready.
yes,
అయిపోయింది. చూసారా, ఇంత సింపుల్ ప్రాసెస్లో ఎంత యమ్మీగా ఉండే గోంగూర చికెన్ ట్రై చేయండి.
అమ్మ ఎంత ఆయిల్ చేసింది.
ఎలా ఉందో నాతో కామెంట్స్లో చెప్పండి.
నైస్ అంటే అయిపోయింది.
మీకు గనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే please do subscribe Foodie Flavours.
కొంచెం ఏమైనా కావాలా?
Bye.
చాలే.
దించేనా?
దించు.